Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు ఉన్న క్రేజ్, ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బాహుబలి, సలార్, కల్కి వంటి సినిమాలతో ప్రభాస్ దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నాడు. చివరిగా ప్రభాస్ కల్కి సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. బ్లాక్ బస్టర్ హిట్ పడడంతో ప్రభాస్ మంచి జోష్లో ఉన్నారు. ఈ సినిమా తర్వాత ఈయన వరుసగా అరడజన్ సినిమాలను లైన్లో పెట్టుకున్నారు. తన సొంత సినిమాలతో పాటు ప్రభాస్ కన్నప్ప సినిమాలో కూడా నటిస్తున్నారు. మంచు విష్ణు హీరోగా, మోహన్ బాబు నిర్మాతగా తెరకెక్కుతున్న ఈ భారీ మల్టీ స్టారర్ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు పెరిగాయి. ఈ సినిమాలో బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ నుండి ఎంతోమంది స్టార్స్ నటిస్తున్నారు. ప్రభాస్తో పాటు అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ లాంటి స్టార్స్ నటిస్తున్నారు. అయితే ఈ సినిమాలో ప్రభాస్ నటించడం అంటే ఆయన ఇప్పుడు ఉన్న స్థాయికి భారీగా రెమ్యునరేషన్ సమర్పించుకోవాల్సి ఉంటుంది. ప్రభాస్ ఒక్కో సినిమాకు 100 నుండి 200 కోట్ల వరకు తీసుకుంటున్నాడనే టాక్ అయితే ఉంది. మరి అలాంటి ప్రభాస్ కన్నప్పలో నటించినందుకు ఎంత తీసుకుని ఉంటాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా చర్చించుకుంటున్నారు. ప్రభాస్ ఈ సినిమాలో నంది పాత్రలో కనిపిస్తారని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ 40 నిమిషాల నిడివి గల పాత్ర చేయనున్నారట. ప్రభాస్ ప్రతి నిమిషం చాలా వాల్యుబుల్ అనే చెప్పాలి. ఈ లెక్కన 40 నిమిషాలకు 50 కోట్ల పైనే ఛార్జ్ చేసే అవకాశం ఉంది. కానీ విచిత్రం ఏమిటంటే ఈ సినిమాను ఆయన తన స్నేహితుడి కోసం ఫ్రీగా చేశారట. ప్రమోషన్స్లో కూడా ఫ్రీగా పాల్గొంటాను అని అన్నారట. మోహన్ బాబుతో ఉన్న అనుబంధంతో ప్రభాస్ ఇలా ఒప్పుకున్నారని తెలుస్తుంది. అయితే మంచు ఫ్యామిలీకి, ప్రత్యేకంగా మంచు విష్ణుకు ఇండస్ట్రీలో పెద్దగా మార్కెట్ లేదు. దీంతో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి స్టార్స్ నటించడం వల్ల తెలుగు, హిందీ, తమిళ్, మలయాళ భాషల్లో ఈ సినిమాకు మంచి ఓపెనింగ్స్ వస్తాయనే నమ్మకం ఉంది. ఈ సినిమాను లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే రిలీజ్ చేయాల్సి ఉండగా పలు కారణాల వల్ల ఈ ఏడాది ఏప్రిల్కు పోస్ట్ పోన్ చేశారు. ఇక ఈ నెలలోనే ప్రభాస్ ఫస్ట్ లుక్ వస్తుందనే టాక్ కూడా ఉంది. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.